Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లను and అలాగే సరోజ అండ్ మిగతా టీం అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే ఈ సీరియల్కి సంబంధించిన అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and అలాగే సరోజ ఈ డైరెక్టర్ కుమార్ పంతం గారి బర్త్డే సెలబ్రేషన్ షూటింగ్ సెట్లో చాలా గ్రాండ్గా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధార సరోజ కుమార్ పంతం గారికి కేక్ తినిపిస్తూ బెస్ట్ విషెస్ను తెలియజేశారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా guppedantha manasu serial డైరెక్టర్ గారికి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా guppedantha manasu serial director birthday celebration ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.